Welcome to Bharatmatarananews. నా పేరు రవలి. విశాఖ మహానగరం జీవీఎంసీ 97వ వార్డ్ చిన్న ముసిడివాడ సమీపంలోని శ్రీనివాస్ నగర్లో అంబేద్కర్ విగ్రహానికి ఎదురుగా అధికారులు చేపట్టిన గోడ నిర్మాణం తీవ్ర వివాదాస్పదమైంది. రాజ్యాంగ నిర్మాతను బయటికి కనిపించనీయకుండా అధికారులు దారుణానికి ఒడిగట్టారంటూ దళిత సంఘాలు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నాయి. అధికార పార్టీ నాయకుల ఒత్తిడికి తలొగ్గి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేసిన బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని మాల మహానాడు దళిత సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పాలితెట్టి పెంటారావు, ముస్లిం సంఘం నేత బాబ్జీ, దళిత నాయకురాలు ధనలక్ష్మి డిమాండ్ చేశారు. 2011లో స్థానిక దళిత సంఘం నేత డుంబూరు రామారావు సర్వే నెంబర్ 163లో 19 సెంట్లు ప్రభుత్వ స్థలాన్ని దళిత సామాజిక భవన్ నిర్మాణానికి కేటాయించాలని కోరుతూ అప్పటి కలెక్టర్ సాంఘిక సంక్షేమ శాఖ అధికారులకు ఆర్జీ పెట్టగా స్పందించిన ప్రభుత్వం సామాజిక భవనం నిర్మాణానికి 5 లక్షల నిధులు మంజూరు చేస్తూ గెజెట్ నోటిఫికేషన్ కూడా విడుదల చేసిందన్నారు. అయితే అధికార పార్టీ నాయకులు ఒత్తిడి మేరకు ఆ స్థలంలో ప్రహారీ గోడ నిర్మించిన అధికారులు అంబేద్కర్ విగ్రహాన్ని కనుమరుగు చేశారని విమర్శించారు. దీనిపై సమగ్ర దర్యాప్తు చేపట్టి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేకుంటే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. కార్యక్రమంలో దళిత సంఘం నేతలు డుంబూరు రామారావు, డుంబూరు సీలు తదితరులు పాల్గొన్నారు.
ఈ చేసిన అప్రజాస్వామిక విధానాన్ని దళితులే కాదు, మైనార్టీలు కూడా దీన్ని పూర్తిగా మా తరపు నుంచి కూడా దీన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారిని కులాలకి మతాలకి అతీతంగా అందరూ ఆయన్ని అభినందిస్తారు. అటువంటి మహోన్నత వ్యక్తికి ఈరోజు చాలా అవమానం జరిగింది. దీన్ని ప్రజాస్వామికవాదులు అందరూ కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఆయనకి అవమానం జరిగిందంటే భారతదేశానికి అవమానం జరిగినట్టు. ఈరోజు స్వతంత్ర భారతదేశం నడుస్తుందంటే ఆయన రాసినటువంటి రాజ్యాంగం మీద ఆధారపడి నడుస్తుంది. ఆయన అవమానిస్తే రాజ్యాంగాన్ని అవమానించినట్టే. కాబట్టి ప్రజాస్వామికవాదులు, ప్రజా సంఘాల వారు, మైనార్టీలు, బడుగు బలహీనత వర్గాలందరూ కూడా ఈ చర్యని ఖండించి ఏదైతే దీనిపైన డుంబర్ రామారావు గారు, పాల్తేరు పెంటారావు దీన్ని విగ్రహావిష్కరణ చేసినటువంటి దీన్ని పరిరక్షించి ప్రజలందరికీ అందుబాటులో తీసుకొచ్చి దీనిపై అవమానపరిచిన వారిని చట్టపరమైన చర్యలు తీసుకొని వారిని శిక్షించవలసిందిగా మేము కూడా కోరుతున్నాం.
నక్కెళ్ళ నాగమణి, నేను దళితసేన రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. అలాగే పాత్రికేయ మిత్రులకు కూడా ముందుగా నమస్సులు. 163 సర్వే నెంబర్లో సుమారు 19 సెంట్లు భూమిలో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ 2011లో జరిగింది. మరి ఆ జరిగినటువంటి విగ్రహానికి అడ్డంగా గోడ కట్టి ఎవరైతే గోడ కట్టారో వారిని కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే మహామేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన భారతదేశానికే నవభారత రాజ్యాంగాన్ని అందించినటువంటి మహోన్నతుడు. అందులో మరి ముఖ్యంగా స్త్రీలకి అధిక ప్రాధాన్యత ఇచ్చి పురుషులతో పాటు సమానంగా సమాన హక్కులు కల్పించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్కి అవమానం జరిగినట్టే అని చెప్పి మేము ఈరోజు పాత్రికేయ మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం. అలాగే ఎవరైతే ఈ గోడ బాబాసాహెబ్ అంబేద్కర్కి అడ్డంగా కట్టారో వారిని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. చేయలేని ఎడల మేము ప్రజా సంఘాలతో పాటు ఇతర ఎవరైతే ప్రజాస్వామ్యవాదులు ఉన్నారో వారందరూ వచ్చి మేము ధర్నాకు మాత్రం ఖచ్చితంగా రూపకల్పన చేసి చేస్తాం. కాబట్టి మరి ఎవరైతే ఇప్పుడు ఎమ్మెల్యే అనుచరులు ఉన్నారో వారికి మేము సూటిగానే చెప్తున్నాం. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక్క వర్గానికే కాదు, కులాలకు మతాలకు అతీతంగా ఈరోజు నవభారత రాజ్యాంగాన్ని అందించారు. కాబట్టి మీరు ఆ కోణంలో కూడా ఆలోచించి అంబేద్కర్ ఉన్నారు కాబట్టి ఈ దేశంలో మీరు కూడా బ్రతుకున్నారని చెప్పి వారికి మేము హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఇది ముగింపు చేయాలని చెప్పేసి అధికారులు కానీ, జీవీఎంసీ కానీ, లేకపోతే రెవెన్యూ కానీ వీరందరూ ముందు వరుసలో ఉండి ఈ గోడను పడగొట్టి మధ్యలో అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టించి ఈ పార్క్కి ఏదైతే మనం పార్క్ అనుకుంటున్నామో అది ఖచ్చితంగా రూపకల్పన చేయాలని చెప్పేసి అధికారులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటారు రాష్ట్ర అధ్యక్షులు దళిత్ సేన మరియు మాల మహానాడు. ఈవేళ పెందుర్తి గ్రామంలో సర్వే నెంబరు 163లో 2011లో అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టి అంబేద్కర్ పేరుతో అంబేద్కర్ సామాజిక భవనానికి స్థలం కావాలని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి దళిత నాయకులు సోదరుడు డుంబారి రామారావు గారు నాయకత్వంలో అంబేద్కర్ విగ్రహాన్ని ఇక్కడ నెలకొల్పటం, ప్రభుత్వం నుంచి అనేక ఉత్తర ప్రత్యుత్తరాలని జరిపిన తరువాత డిప్యూటీ డైరెక్టర్ సోషల్ వెల్ఫేర్ గారి ద్వారా జిల్లా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ వెళ్ళటం, వారు 19 సెంట్లకి సంబంధించి ఇక్కడ సామాజిక భవనానికి సంబంధించి ఇన్ఫార్మల్గా యాక్సెప్ట్ చేసినట్టు ఆవేళ లెటర్ కూడా రాతపూర్వకంగా లెటర్ రావడం కూడా జరిగింది. ఆ లెటర్లో ఉన్న సారాంశం ఏమిటనంటే, సర్వే నెంబర్ 163లో 19 సెంట్ల యొక్క భూమిని అంబేద్కర్ సామాజిక భవనానికి కేటాయించారని, ఆ భవన నిర్మాణం జరగాలని, దానికి సంబంధించి డుంబారి రామారావు గారు ప్రభుత్వం నుంచి సోషల్ వెల్ఫేర్ నుంచి సుమారు 10 లక్షలు కావాలని చెప్పి అడిగితే 5 లక్షల రూపాయలకి సోషల్ వెల్ఫేర్ వారు రికమెండ్ చేసి అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి పంపినటువంటి లేఖ ప్రతిది. ఇంత సుదీర్ఘకాలం ఈ అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మించిన తరువాత రామారావు గారి నాయకత్వంలో మాలాంటి పెద్దల తాలూకా సహకారంతో అంబేద్కర్ పేరు మీద ఇక్కడ ఒక సామాజిక భవనం రావాలి, ఆ సామాజిక భవనాన్ని ఆనుకుని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజల యొక్క వాళ్ళ యొక్క ప్రతిరోజు దినచర్యలో భాగంగా కాస్త వినోదం విహారం కావాలి కనుక ఒక పార్కును కూడా నిర్మాణం చేయాలనేటువంటి ఒక దృఢమైనటువంటి మానవ విలువలతో కూడినటువంటి సంకల్పంతో రామారావు గారు ఇంత చక్కటి కార్యక్రమానికి రూపకల్పన చేసి 11 నుంచి ఇవాళ వరకు పోరాటం చేస్తూ ఉంటే ఇక్కడ ప్రజా సంక్షేమం కోసం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సౌలభ్యం కోసం అంబేద్కర్ సామాజిక భవనం వివాహాలు ఇతర శుభకార్యాలు చేసుకోవటానికి, ఆ తర్వాత వాళ్ళంతా ప్రజలంతా ఆటలు పాటలు రిలాక్స్ అవ్వటానికి కావాల్సినటువంటి ఒక సామాజిక బాధ్యతతో రామారావు గారు చేసినటువంటి ఈ పనిని అభినందించాల్సింది పోయి ఇక్కడున్నటువంటి కొంతమంది వేరియస్ కారణాలు ఏవైనా రాజకీయ కుయుక్తులు కావచ్చు, ఇతరత్ర కారణాలు కావచ్చు, లేకపోతే కులాధిపత్యం కావచ్చు, ఆ దుర్మార్గమైనటువంటి భావజాలంతో వాళ్ళంతా కూడాను రాత్రికి రాత్రి ఎన్నికలు కూడా ఉంటుండగా మరి ఈ స్థలాన్ని మొత్తం అంబేద్కర్ విగ్రహాన్ని అవమానపరిచే విధంగా విగ్రహాన్ని పక్కన పెట్టి ఆ విగ్రహం కనిపించుకోకుండా పూర్తిగా గోడ కట్టి ఇక్కడ దుర్మార్గమైనటువంటి అప్రజాస్వామికమైనటువంటి రాజ్యాంగ నిర్మాతను అవమానపరిచే విధానంతో వాళ్ళు ఇంత దుస్సాహసానికి పాల్పడ్డారు. ఇది క్షమించరాని నేరం. ఒకటి, ఎన్నికల కోడ్ని ఉల్లంఘించారు. రెండు, భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ని ఉద్దేశపూర్వకంగా అవమానపరిచారు. మూడు, ఈ స్థలాన్ని కబ్జా చేసేటువంటి ప్రయత్నం చేసి స్థానిక ఎమ్మెల్యే సహకారం ఉందని చెబుతున్నారు. మరి ఎమ్మెల్యే శాసనసభ్యుడు అయి ఉండి చట్టానికి రాజ్యానికి కట్టుబడి ఉండాల్సినటువంటి ఎమ్మెల్యే పేరును వాడుకున్నారంటే నేను ఈ రకమైనటువంటి దుస్సాహసానికి పాల్పడలేదని చెప్పి ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే అదీప్ రాజు దీనికి సరైనటువంటి వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఆయన రాజ్యాంగబద్ధంగా ప్రజల ఓట్లతో అధికారానికి వచ్చి ఎమ్మెల్యేగా కొనసాగుతున్నటువంటి అర్హతను కోల్పోతారు. ఎందుకంటే రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తే రాగద్వేషాలకు అతీతంగా నేను చట్టంతో పరిధిలో నేను పనిచేస్తానని చెప్పి వీళ్ళు ప్రమాణం చేస్తారు నెగ్గినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ. మరి ఆ ప్రమాణాన్ని ఏం చేశారు? ఇవాళ రాజ్యాంగాన్ని లేకపోతే ప్రజాస్వామ్యాన్ని అర్ధరాత్రి పూట ఎన్నికల సమయంలో ఎందుకు చేశారనే దాని మీద ఆయన పేరు చెప్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఆయన అనుచరులు. ఆయన పేరు చెప్పి వీళ్ళు తప్పు చేశారా, లేకపోతే నిజంగా ఆయన తప్పుకి అవకాశం ఇచ్చారా? ఇది తేలాలంటే తక్షణమే రెవెన్యూ, జీవీఎంసీ, పోలీస్ యంత్రాంగం దీని మీద దృష్టి సారించాలి. ఈ దుస్సాహసానికి పాల్పడ్డ వారిని శిక్షించాలి. లేకపోతే ఇది సామాజిక వివక్ష కారణమయ్యారు కాబట్టి ఈ వివక్ష కారణమైనటువంటి వ్యక్తులను అరెస్ట్ చేయాలి. చేయకపోతే దీన్ని ప్రజాందోళనగా తీసుకుని వెళ్ళేటానికి బాధ్యతని దళిత సేన మాలమహానాడు తరపున ఇతర ప్రజా సంఘాలను కలుపుకొని ఇది ఉద్యమాన్ని తీసుకెళ్ళడానికి ఒక సూచనగా వాళ్ళకి ఇది సరిదిద్దుతారా లేదా, లేకపోతే దీన్ని ఉద్యమీకరింప చేయడానికి మీరు అవకాశం ఇస్తారనే దాని మీద ఇటు రెవెన్యూ, పోలీసు, తర్వాత జీవీఎంసీ యంత్రాంగానికి కూడా ఈ రిప్రజెంటేషన్ ద్వారా పాత్రికేయుల ద్వారా మేము వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ సమస్యను సామరస్యంగా పరిష్కరిస్తారని చెప్పి ఆశాభావంతో వెళ్తున్నాం. లేకపోతే అతి త్వరలోనే దీని మీద రాష్ట్ర వ్యాప్తమైనటువంటి కార్యక్రమాన్ని అంబేద్కర్ని అవమానపరిచినటువంటి దాన్ని, ప్రభుత్వ భూమిని దోపిడీ చేసడానికి ఒక పన్నాగం పడినటువంటి విధానమైనటువంటి దాన్ని మేము ఖచ్చితంగా దీన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.